వైసీపీకి భారీ షాక్ తగిలింది ఎముగనూరు మండలం పార్లపల్లి గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు చంద్రశేఖర్ రెడ్డి ఆయన సోదరుడు గ్రామ సర్పంచ్ సత్యనారాయణ రెడ్డితో పాటు వారి అనుచరులు దాదాపు ఐదు వందల మందికి పైగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డిగా సమక్షంలో టీడీపీలో చేరారు వీరికి ఎమ్మెల్యే పార్టీ కండువా వేసి సాధారణంగా ఆహ్వానించారు గోడలు షాపులకి గోడలు ఆరా రమ్మ తినుకోవలము దొబ్బదాన దొబ్బదొ కణవలేసుకుంటా ఉన్నది కిందనల కణవలేసుకుంటా కిందనల చూస్తా అన్నేతదా పోడపాలి యావనండి పోడపాలి యాండి మంది మంది పోవాలి కణవలేసుకుంటా ముందు రావాలి ఎంతమంది ఏ వలకైలేదుగా

ಮೊದಲೇ ರೋಜ ಕೂಟಣಿ ಪ್ರಭುತ್ವರ್ಪಡಿನ ತರ್ತ గత ప్రభుత్వంలో వైసీపీ అధికారంలో ఉన్న రోజున ఏ మాటలైతే చెప్పి ఏ హామీలైతే ఇవ్వలేక చెయ్యలేక చేతులెత్తేసిన తర్వాత ప్రజలు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు అదే రకంగా కేంద్రంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ఈ రాష్ట్రంలో అధికారంలో వచ్చినప్పుడు మన ఎమ్మెగనూరు నియోజకవర్గం నుంచి కీర్తి శేషుల నేతండ్రి బీవీ మోహన్ రెడ్డి గారి తనయుడుగా జయనాగేశ్వరుడి రెడ్డి గంగ కూటమి అభ్యర్థిగా తిరుగులేని మెజారిటీతో గెలిపించడం జరిగింది మరి ఈరోజు ఈ సందర్భంగా నేను పార్లపల్లి ఎమ్మెగనూరు మండలం నుంచి వైసీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికి అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్తలకు నాయకులకు అందరికీ సాధారణంగా కూటమి ప్రభుత్వంలో అదేవిధంగా తెలుగుదేశం పార్టీలోకి మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తున్నాం ఈరోజు గతంలో చెప్పినటువంటి మాటలు నేను మళ్ళా మొదటికి వచ్చినప్పుడు గతంలో చెప్పినటువంటి మాటలు ఎంత తప్పి ప్రజల చేతి ఈరోజు తిరస్కరించబడిందో వైసీపీ పార్టీ ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వాన్ని మన పార్టీని ఆశీర్వదించిన తర్వాత ఇక మాటలు నిలబెట్టుకోలేక మాటను పోగొట్టుకున్న వ్యక్తుల దగ్గర ఉండలేక ఈసారి మళ్ళీ ఏ మాట అయితే నిలబెట్టుకొని గ్రామాలను అభివృద్ధి చేసి సాగునీరు త్రాగునీరు అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు ప్రతి ఒక్కరికి అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ గ్రామాల్లో జరిగే అభివృద్ధికి సహకరిస్తామని చెప్పి ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎల్లుగురూరు నియోజకవర్గంలో జయనాగేశ్వర రెడ్డి దగ్గరికి రావాలి ఈ పార్టీని ఫలోపేతం చేయాలని వచ్చినటువంటి చంద్రశేఖర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం అదేవిధంగా ఈ సందర్భంగా చెప్పాను గతంలో ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ఇప్పుడే చెప్పారు చంద్రశేఖర్రెడ్డి నేను ఎక్కడుంటే అక్కడ గట్టిగా పనిచేస్తానన్నారు సో అదేవిధంగా గతంలో మీరు గట్టిగా పనిచేసినప్పుడు నా పక్కన కూడా ఉన్నటువంటి కూడా పోరాటం చేశారు కానీ ఇప్పుడు మళ్ళీ మీరందరూ మనందరం గూటికొచ్చి గూటికొచ్చి మనందరం ఒక కూడా ఈ రోజు జయనాగేశ్వర రెడ్డిని తెలుగుదేశం పార్టీ నెగరకంగా కూటమి ప్రభుత్వాన్ని బలపరచాలన్నప్పుడు ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి లేని విధంగా పార్లపల్లిలో ఎక్కడ ఏ పార్టీకి డిపాజిట్ కూడా రాకుండా ఎవరైనా రకంగా పోతారని ఆశిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన మండల ఎన్నగరూరు మండలంలో ఉన్నటువంటి పార్లపల్లి గోడ అనేక కార్యక్రమాలు అనేక సంబంధించిన రైతులకు సాగునీరు కావచ్చు త్రాగునీరు కావచ్చు అభివృద్ధి కావచ్చు ఆ కార్యక్రమాలన్నీ నాకు వదిలిపెట్టండి అదే విధంగా పార్లపల్లి అదే రకంగా గోలదొడ్డి కావచ్చు గతంలో ఉంచినటువంటి మన కార్యకర్తలు నాయకులు మనందరం కూడా కలిసిమెలిసి బ్రహ్మాండంగా తిరుగులేని నాయకత్వం ఇచ్చే విధంగా ముందుకు పోయి మంచి మెజారిటీ ఏ ఎన్నిక జరిగినా రేపు పార్లపల్లి గువల దొరికి ఎక్కడికైనా కానీ మండలంలో కూటమి తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరే విధంగా ముందుకు పోయి ప్రతి ఒక్కరూ సైనికుల సైనికుల కార్యకర్తలందరూ కలిసిమెలిసి పనిచేస్తారని ఆశిస్తూ మరొక్కసారి రెడ్డి గారికి సర్పంచ్ అయినటువంటి సత్యనారాయణ గారికి సాధారణంగా స్వాగతం తెలుగుదేశం పార్టీలో పలుకుతూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలవచేసుకుంటున్నాం చంద్రబాబు చంద్రబాబు గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి మోహన్ రెడ్డి మీని మోట్ ఎక్కడ కొత్తమ చెక్కావ ఏయ్ బాయ్ మాసకి మా సకికి దూసుమా బెట్లే ఏయ్ వాన అనసోలికండి కండ వేసుకోవడానికి దొరపొనిక అరకమొని ఎడగా ఏనుక పెడతేశక ఐత్రామ నాన్న అంటా అనుకోమామాను

వైసీపీ అధికారంలో ఉన్న రోజున ఏ మాటలైతే చెప్పి ఏ హామీలైతే ఇవ్వలేక చెయ్యలేక చేతులెత్తేసిన తర్వాత ప్రజలిచ్చిన తీర్పు ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు అదే రకంగా కేంద్రంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ఈ రాష్ట్రంలో అధికారంలో వచ్చినప్పుడు మన ఎమ్మెగనూరు నియోజకవర్గం నుంచి కీర్తి శేషుల తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారు సన్నయుడుగా జయనాగేశ్వరుడి నాగేశ్వర రెడ్డి కూటమి అభ్యర్థిగా తిరుగులేని మెజారిటీతో గెలిపించడం జరిగింది మరి ఈరోజు ఈ సందర్భంగా నేను పార్లపల్లి ఎమ్మెగనూరు మండలం నుంచి వైసీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికి అదేవిధంగా సత్యనారెడ్డి గారికి నుంచి పాదొచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలకు నాయకులకు అందరికీ సాధారణంగా కూటమి ప్రభుత్వంలో అదేవిధంగా తెలుగుదేశం పార్టీలోకి మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తున్నాము ఈరోజు గతంలో చెప్పినటువంటి మాటలు నేను మళ్ళా మొదటికి వచ్చినప్పుడు గతంలో చెప్పినటువంటి మాటలు ఎట్లా తప్పి ప్రజల చేతి ఈరోజు తిరస్కరించబడింది వైసీపీ పార్టీ ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వాన్ని మన పార్టీని ఆశీర్వదించిన తర్వాత ఇక మాటలు నిలబెట్టుకోలేక మాటను పోగొట్టుకున్న వ్యక్తుల దగ్గర ఉండలేక ఈసారి మళ్ళీ ఏ మాట అయితే నిలబెట్టుకొని గ్రామాలను అభివృద్ధి చేసి సాగునీరు త్రాగునీరు అదేవిధంగా పడుకు బలహీన వర్గాలకు అందరికీ కూడా ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు ప్రతి ఒక్కరికి అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ గ్రామాల్లో జరిగే అభివృద్ధికి సహకరిస్తామని చెప్పి ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎముగనూరు నియోజకవర్గంలో జయ దగ్గరికి రావాలి ఈ పార్టీని బలోపేతం చేయాలని వచ్చినటువంటి రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు అదే అదేవిధంగా ఈ సందర్భంగా కూడా చెప్పాలి గతంలో ప్రతిపక్షం ఉన్నప్పుడు ఇప్పుడే చెప్పాడు రెడ్డి నేను ఎక్కడుంటే అక్కడ గట్టిగా పనిచేస్తానన్నాను సో అదేవిధంగా గతంలో మీరు గట్టిగా పనిచేసినప్పుడు నా పక్కన కూడా ఉన్నటువంటి కూడా ఉన్నటువంటి కార్యకర్తల నాయకులు కూడా అంతే గట్టిగా పోరాటం చేశారు కానీ ఇప్పుడు మళ్ళీ మనందరం ఒక గూటికొచ్చి మనందరం ఒక గూటికొచ్చి మనందరం కూడా ఈరోజు జయ నాగేశ్వర రెడ్డిని తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని బలపరచాలన్నప్పుడు ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి తిరుగులేని విధంగా పార్లపల్లిలో ఉంది ఎక్కడ ఏ పార్టీకి డిపాజిట్ కూడా రాకుండా సరే రకంగా పోయే రకంగా పోతారని ఆశిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన మండల ఎముగలూరు మండలంలో ఉన్నటువంటి పార్లపల్లి గోలదొడ్డి అనేక కార్యక్రమాలు అనేక సంబంధించిన రైతులకు సాగునీరు కావచ్చు త్రాగునీరు కావచ్చు అభివృద్ధి కావచ్చు ఆ కార్యక్రమాలన్నీ నాకు వదిలిపెట్టండి అదేవిధంగా పార్లపల్లి అదే రకంగా గోలదెడ్డి కావచ్చు గతంలో ఉంచినటువంటి మన కార్యకర్తలు నాయకులు మనందరం కూడా కలిసిమెలిసి బ్రహ్మాండంగా తిరుగులేని నాయకత్వం ఇచ్చే విధంగా ముందుకు పోయి మంచి మెజారిటీ ఏ ఎన్నిక జరిగినా రేపు పార్లపల్లి పువ్వులతోటి ఎక్కడికైనా కానీ మండలంలో కూటమి తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరే విధంగా ముందుకు పోయి ప్రతి ఒక్కరు సైనికుల సైనికుల కార్యకర్తలందరూ కలిసిమెలిసి పనిచేస్తారని ఆశిస్తూ మరొక్కసారి చంద్రశేఖర్ రెడ్డి గారికి సర్పంచ్ అయినటువంటి సత్యనారాయణ గారికి సాధారణంగా స్వాగతం తెలుగుదేశం పార్టీలో పలుకుతూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలవ జై చంద్రబాబు చంద్రబాబు గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి